మనందరము జాగ్రత్తగా గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ భూమి మీద ఎక్కడ కూడాను బంగారు జింకలు అనేవి పుట్టలేదు. అంటే చరిత్రలో చూసినా ఎక్కడ బంగారు జింకలు పుట్టాయి, అవి సంచరిస్తున్నాయి అన్నమాట ఎక్కడా లేదు. కానీ రాముడు సీతాదేవి తన భార్య అడిగిందని బంగారు జింక కోసం సీతను విడిచిపెట్టి అడవిలోకి ప్రయాణం చేశాడు. అందువలన రావణాసురుడు వచ్చి సీతను అపహరించుకుపోవడము తెలిసిందే కదా మనకి. ఇక్కడ వేమన చాలా సూటిగా అడుగుతున్నాడు రాముడిని, అయ్యా భూమి మీద బంగారు జింకలు లేవు కదా, ఆ మాత్రం తెలియలేని వాడివి నీవు దేవుడెట్లా అవుతావు అని వేమన ఈ పద్యంలో సూటిగా ప్రశ్నించాడు. అయితే మనం ఇక్కడ గమనించవలసినది ఏమిటి అంటే, రాముడు ఆ జింక కోసం వెళ్ళకపోతే రావణాసురుడు వచ్చి సీతను అపహరించడు, రాక్షస సంహారం జరగదు. అది అక్కడ సూక్ష్మం. ఇక్కడ కావలసింది ఏమిటి అంటే, అది భ్రమ అని తెలిసినా సరే రాముడు మానవుడిగా పుట్టాడు కాబట్టి తన భార్య అడిగిన కోరిక చెల్లించడం కోసము బంగారు జింక కోసం అడవిలోకి వెళ్ళటం జరిగింది. అంతేగాని మనం రాముడు కాదు కదా, మనము రావణాసురుడిని సంపాది సంహరించేంతటి శక్తివంతులం కాదు. మన భార్య అడిగింది కదా ప్రధానమంత్రి అయిపోవాలి అని అంటే వెంటనే అయిపోలేము. వడ్డానం కావాలంటే వెంటనే మనం చేయించలేము. ఏ బ్యాంకు దొంగతనమో చేస్తే మనల్ని చెరసాలలో పెట్టేస్తారు. కనుక అత్యాస అని తెలిసినప్పుడు, అది భ్రమ అని తెలిసినప్పుడు చాలా చక్కగా మన భార్యకి మనము చెప్పవలసిందే. అయితే ఇక్కడ వేమన తన నలభై తొమ్మిదవ పద్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. కనక మృగంబు భువిని గద్దులేదనకను, కనక మృగంబు భువిని గద్దులేదనకును, తరుని విడిచి చెనియు తరుని విడిచి చెనియు దాశరథియు, తెలివి లేనివాడు దేవుడెట్లౌరా విశ్వదాభిరామ వినురవేమా. చూసారండి, అత్యాస భ్రమలో మనం ఎప్పుడు పడకూడదు. అంటే సృష్టిలో ఎక్కడా జరగనిది నీకే జరుగుతుంది అని అంటే కొంచెం బుద్ధిని ఉపయోగించాలి. ఇదేదో భ్రమరా, ఇదేదో మనకి మనల్ని మాయలో పడేస్తుంది అని మనము కొంచెం ఆలోచించి అడుగు వేయాలి అని ఇక్కడ వేమన యొక్క భావము. అంతేగాని రాముడిని వ్యతిరేకించడం కాదు, మన కోసం వేమన చెబుతున్నాడు, భ్రమలో పడవద్దు, లేని దానికోసం పరుగులు పెట్టవద్దు అని. Thank you అండి.